హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని మైదా పిండితో ఎగ్లెస్ కేక్ ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా, స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఒక కప్పు పంచదార తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కప్పు పంచదార తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు సేమ్ అదే కప్పుతో, ఏ కప్పుతో అయితే మనం పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదండి, ఆ షుగర్ పౌడర్ పెరుగులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ అనేది కేక్ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మీరు స్వీట్ తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి, లేదా కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా విస్కర్తోని పెరుగు, షుగర్ పౌడర్ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల కేక్ అనేది స్పాంజీగా వస్తుంది. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కేక్ అనేది అంత బాగా వస్తుంది, బాగా కుక్ అవుతుంది కూడా. ఇక నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నానండి. ఇప్పుడు మైదా పిండి వేసిన తర్వాత విస్కర్తోని కటింగ్ ఫోల్డ్ మెథడ్లోని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఏంటంటే కేక్ అనేది బాగా కుక్ అవుతుంది. ఎలా పడితే అలాగా కలిపేస్తే కనుక కేక్ అనేది బాగా కుక్ అవ్వదు, గట్టిగా వస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కటింగ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు నేను one tablespoon baking powder, అర టీ స్పూను బేకింగ్ సోడా, ఒక spoon vanilla essence. Vanilla essence లేకపోతే ఆ ప్లేస్లోని ఇలాచీ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు వెనీలా ప్లేస్లోని. వీటిని అన్నీ వేసుకున్న తర్వాత హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వేసుకోవాలండి. కాచి చల్లార్చిన మిల్క్. మీరు మిల్క్ అయినా వేసుకోవచ్చు, లేదంటే హాట్ వాటర్ అయినా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా మిల్క్ వేసిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బౌల్ అనేది కొంచెం చిన్నగా అయిపోయింది కాబట్టి నేను వేరే బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసి తర్వాత ఈ బౌల్లో వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పిండిని ఉండలు లేకుండా చక్కగా విస్కర్తో బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మాత్రమే మనకి బ్యాటర్ అనేది అలా జారుతూ ఉండేటట్టు ఉండాలి. అలా అయితేనే మన కేక్ బాగా కుక్ చేసుకోవడానికి అవుతుంది. ఇక నేను కేక్ కుక్ చేయడానికి కడాయి తీసుకున్నానండి. ఆ కడాయి ఏంటంటే లిడ్ ఉన్న తీసుకున్నాను. కేక్ ఎలా కుక్ అవుతుందో ఏంటో మీకు చూపిద్దామని. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ హోల్ ఉంది. ఆ హోల్ని మైదా పిండిని తో ఒక చపాతీ ముద్దలా చేసి దాన్ని హోల్ని క్లోజ్ చేసేసానండి. అలా చేయడం వల్ల ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కేక్ బేక్ చేసుకోవడానికి కేక్ గిన్నె తీసుకున్నాను. దానికి ఆయిల్ లేదా గీ అప్లై చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత పైన మైదా పిండి కూడా చల్లుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మాత్రం చేస్తే కనుక మన కేక్ కుక్ అయిన తర్వాత కేక్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా మైదా పిండి అది జల్లుకోవడం వల్ల మైదా పిండి లేదా గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు.
రిమైనింగ్ మిగిలిపోయిన మైదా పిండిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు కేక్ బ్యాటర్ అనేది గిన్నెలో వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బ్యాటర్ అనేది ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఎక్కడ బబుల్స్ లేకుండా ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వవు. ముందుగా నేను కడాయిని ఫైవ్ మినిట్స్ ముందే స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఇలా చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక ముందుగా పెట్టుకున్న కడాయి హీట్ అయింది. హీట్ అవ్వగానే ఈ విధంగా లిడ్ తీసి ఇప్పుడు కేక్ బ్యాటర్ గిన్నె పెడుతున్నానండి. చూసారు కదండి, కేక్ అనేది బాగా కుక్ అవుతుంది. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత చెక్ చేస్తే కనుక పైకి పొంగుతూ చాలా బాగా కుక్ అవుతుంది కేక్ అనేది. ఆల్మోస్ట్ నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవ్వడానికి టైం తీసుకుంది. కేక్ అనేది ఎప్పుడైనా సరే టైం అనేది అటు ఇటు అవుతూ ఉంటుందండి. మనం పర్ఫెక్ట్గా ఉడికేస్తుందని అయితే నేను చెప్పను, బట్ కేక్ అయితే మనకి ఉడికిందో లేదనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక టూత్ పిక్ లేదా నైఫ్ పెట్టి చెక్ చేసుకుంటే కనుక వాటికి అంటుకోకుండా వస్తే కనుక బాగా కుక్ అయినట్టు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలానే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.